హాయ్ అండి, ఈరోజు మనం చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. మా ఇంట్లో అయితే చికెన్ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీంట్లోకి ఏమేం ఐటమ్స్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు పెరుగు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియాల powder, one spoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందులో తప్పనిసరిగా పెరుగు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మనకి మసాలా దినుసులు అనేవి చాలా ఇంపార్టెంట్గా వేసుకోవాలి. అవి ఏమేం కావాలో చూద్దాం. ముందైతే ఆయిల్ వేడెక్కగానే రెండు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, నాలుగు బిర్యానీ ఆకు వేసుకుని వేపుకోవాలి. జీడిపప్పు, తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసుకోవాలి. బాగా చిన్న స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మనకి ఇది పెరుగు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తుందండి మనకి చికెన్ అనేది. అందుకే తప్పనిసరిగా పెరుగు వేసుకోవాలి. ఈలోపు మనం కొత్తిమీర రెడీ చేసుకుని వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇది మనకి బిర్యానీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన చికెన్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం.